ఇక్కడ చాలా మంది యువతి యువకులు అందరూ వచ్చేసి పెద్ద ఎత్తున ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మనోభావాలు దెబ్బతినే విధంగా మనలో మనము ఐక్యంగా ఉండాలి. గొడవలు ఇంకేదైనా ఎవరైనా వచ్చినా కూడా కొంచెం శాంతియుత పాటించాలన్న ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇంకొక విషయము, మతి స్థిమితం లేకుండా ఉండేవాడు రోడ్డు మీద కూర్చుంటాడు మిత్రా.
అంటే అతను మతి స్థిమితం లేడని చెప్పి
మతి స్థిమితం ఉన్నవాడు అమ్మవారి గుడిలోకి ఎలా వెళ్తాడు? మాటలకు ఏమున్నది, నాలుగు ఏదైనా అనవచ్చును. ఇంకా మనం కొంచెం ఆలోచనతో వెళ్ళాలి. కాబట్టి ఏంటంటే మతి స్థిమితమో లేకపోతే ఇంకేదో స్థిమితమో కాదు, జరిగిన పరిణామానికి ఇక పైన ఇక ముందు జరగకూడదు అనే ఆలోచన చాలా ముఖ్యమైనది. కాబట్టి మనం చేయాల్సిన ధర్మ కార్యక్రమాల్లో అందరు పెద్ద వ్యక్తులు కూడా వచ్చారు. నిన్న మొన్న అన్ని ఛానళ్ళు చూస్తూ ఉన్నాం. కాబట్టి తొందరగా ఒక నిర్ణయం తీసుకుంటే ఇంకా రానున్న రోజుల్లో ఇలాంటి ఎలాంటి అసంఘటన జరగకుండా ఉండాలని చెప్పి ఆలోచన చేస్తూ మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సంఘటనలో ఉద్దేశాలు ఉండేవాడు మీరు అన్నట్టుగా ప్రత్యక్షంగా రావాలి, పరోక్షంగా మన మనోభావాలు దెబ్బతినే ప్రయత్నాలు ఇవి.
ఈ సంఘటనల వెనుక ఏమైనా ఏమైనా ఉద్దేశాలు ఉన్నాయా ప్రత్యేకంగా?
ఇప్పుడు దేవతలని అంటే గ్రామ దేవతలు అంటే మనందరికీ ఎంతో ప్రీతికరమైనది. ఇప్పుడు బోనాల పండుగ ఎంత చక్కగా చేస్తాము, ఏడుగురు అక్క చెల్లెలకి చేస్తాము. ఇలాంటి మనోభావాలని దెబ్బతీసే ప్రయత్నము ఉండవచ్చును. ఇప్పుడు ఆయన గారు వచ్చారు, ఇక్కడ చేస్తున్నారు, ఎవరు చూడట్లేరు చేయట్లేరు అనుకోకూడదు. ఇంత బహిరంగ ప్రదేశాలలో పిచ్చోడు ఎలా వస్తాడు మిత్ర? వస్తే ఆయన గారు రోడ్డు మధ్యలో ఉంటాడు పిచ్చోడు అనడానికి. కాబట్టి ఇవన్నీ ఒకవేళ మతి స్థిమితం ఉన్నా మతి స్థిమితం లేకున్నా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని మన యొక్క హిందుత్వంలో ఉన్న దేవీ దేవతలని కాపాడే విధముగా ఒక బలమైన నిర్ణయం తీసుకునే వరకు మేము కూడా ముందుకు వస్తూనే ఉంటాము.
ఏం నిర్ణయం? బ- బలమైన నిర్ణయం.
బలమైన నిర్ణయం అంటే ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగగానే
బలమైన నిర్ణయం అంటే ముత్యాలమ్మ టెంపుల్లో జరిగినప్పుడు ఏం చేసారు, ఇప్పుడు జరిగినప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు చూడండి, ముత్యాలమ్మ టెంపుల్లో జరిగినప్పుడు కూడా మనము మన దాంట్లో ఒక టెంపుల్లో ఏదైనా దేవాలయంలో పొరపాటు జరిగితే నాలుగు రోజులు ఐదు రోజుల ప్రయత్నం చేసి తర్వాత మెల్లిమెల్లిగా ప్రభుత్వాలు కొన్ని విషయాలు చెప్పిన తర్వాత మెల్లిగా వెనక్కి జరుగుతూ ఉన్నాం. కాబట్టి ఏంటంటే మన శాంతియుతక నిదర్శనం అది. కానీ ప్రతిసారి ఇలాంటిదే జరగనీయకుండా ఉండడానికి మీరు తర్వాత కూడా ఎవరు పోరాడే వాళ్ళు లేరు కదా. తర్వాత దాన్ని పెద్ద మనుషులు అందరూ ఇప్పుడు లోకల్లో కమిటీ మెంబర్స్ అన్నారు ఈ యువతులు, తర్వాత కొంతమంది పెద్ద వ్యక్తులు అందరూ కలిసి కొన్ని కాగితాల రూపంలో కొన్ని హక్కులు తెచ్చుకోవడమే ముఖ్యమైనది. లేదంటే ఇప్పుడు ముత్యాలమ్మ తల్లి గుడి విషయంలో ఏం జరిగింది, తర్వాత పెద్దమ్మ తల్లి గుడి విషయంలో ఏం జరిగింది, పెద్దవాళ్ళలో నిర్ణయం తీసుకుంటే కానీ నిర్ణయం రాదు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం గుంపులు గుంపులుగా గొడవ పడుతున్నంత వరకు చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మూడు రోజులకు నాలుగు రోజులకు సర్దు మనుగుతున్నట్టున్నారు. అలాంటిది కాకుండా కాగితం ప్రకారంగా మనం ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే విధంగా పోవడమే మనందరికీ గౌరవం. కాబట్టి ఆ గౌరవాన్ని సంపాదించుకోవాలి మనం అంటున్నాం. అప్పుడు మనకు హక్కు ఉంటుంది.